బూర్లు, గారెలు, అంబలి, జావా అలాంటివి ఇష్టం అనమాట.
నేను ప్రెగ్నెంట్ కాదు.
Hello friends, welcome back to our channel Rishiram 321. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ముందుగా అందరికీ హ్యాపీ Diwali అండి. సో ఈ రోజు ఇది వచ్చేసి Diwali vlog అనమాట. సో మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం ఏంటి అన్నది ఈ వీడియోని అయితే మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. సో ఇంకా మార్నింగ్ నేనైతే 6:30కి లేచాను అనమాట. ఇంకా స్నానం అయితే చేసేసి ఇంకా పూజ గదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. సో నేను ఏ పండుగలు వచ్చినా సరే పండుగ రోజు మాత్రమే చేసుకుంటాను, అప్పుడే నాకు మంచిగా ఫ్రెష్గా అనిపిస్తుంది అనమాట. సో ఇంక ఇవన్నీ కూడా తీసేసాను, ఇవన్నీ ఇంకా క్లీన్ చేసుకొని ఇదంతా కూడా క్లీన్ చేసేసి పెట్టేయాలి. సో ఇదంతటికి నాకైతే 1.5 అవర్ అయితే పడుతుంది. అండ్ దర్వాజాలు కూడా నేను ఓన్లీ ఫెస్టివల్ టైంలోనే ముగ్గులా వేస్తాను, ఎందుకంటే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు చెరిపేస్తూ ఉంటారు, అందుకనేసి నేను రెగ్యులర్గా వేయను, పండుగల టైం మాత్రమే వేస్తాను. సో ఇప్పుడైతే ఇలా ప్లెయిన్గా ఉందన్నమాట. సో మొత్తం అంతా కూడా క్లీన్ చేశాక చూపిస్తాను, మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇక్కడ దేవుడి పటాలకి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. దేవుడు గదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా వంటగదిలోకి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఈ Diwali అయితే నేను ఫుల్ సాటిస్ఫైడ్ అండి, ఎందుకంటే నా చేతుల మీదుగా అన్ని వంటలు చేసి దేవుడికి పెట్టాను కదా, చాలా హ్యాపీ అనిపించింది అనమాట. సో దాని వెనక చాలా శ్రమ ఉంది, అది మిస్ అవ్వకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వచ్చేసి దర్వాజాలకి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా ఇదంతా క్లీన్ చేసి ఇచ్చేస్తే మా హస్బెండ్ అయితే ఇంకా పూజ అయితే చేసుకుంటారు. ఇంకా ప్రస్తుతానికైతే ఇలా ఉంది.
సో ఫ్రెండ్స్, ఇంకా పూజ గది అయితే మొత్తం నీట్గా చేశాను అనమాట, చూపిస్తాను. సో ఇంకా ఇక్కడ వచ్చేసి నేను నానబెట్టుకున్నాను ఏమంటే మినపగుళ్ళు, బియ్యం అనమాట. సో మేము బూరెలు చేస్తాము అండ్ అలాగే గారెలు కూడా చేస్తాం అనమాట. బూరెలు పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం అండి, నేను నా లైఫ్లోనే ఫస్ట్ టైం అనుకుంటా, ఇదే ఫస్ట్ టైం ట్రై చేస్తాను, ఎలా వస్తాయి ఏంటి అన్నది మన కోసం యూట్యూబ్ ఉంది కదా, చూసాను అనమాట, చేద్దామనేసి అనుకుంటున్నాను. ఎందుకంటే Diwaliకి బూరెలే ముఖ్యమంట, అందుకనేసి ఈసారి చేస్తున్నాను. అండ్ మార్నింగ్ వచ్చేసి టిఫిన్ ఇదిగోండి ఇక్కడ ఇడ్లీ పెట్టేశాను అండ్ చట్నీకి తాలింపు కూడా పెట్టేశాను అనమాట. సో టిఫిన్ చేసిన తర్వాత మళ్ళీ లంచ్ చేసుకొని, లంచ్ చేసిన తర్వాత ఇవి రుబ్బుకొని మొత్తం ఈరోజంతా ఫుల్ బిజీ అనమాట. సో సాయంత్రం కదా పూజ, సాయంత్రం వరకు ఇవన్నీ కూడా నేను రెడీ చేసుకోవాలి. అండ్ పూజ గది చూపిస్తాను రండి. అండ్ నెక్స్ట్ ఇదిగోండి, అప్పుడే చూడండి ఎంత నీట్గా చేస్తే మొత్తం అంతా కూడా తీసేసారండి, అందుకే నేను రెగ్యులర్గా పెట్టను. అండ్ లోపల వచ్చేసి మొత్తం అంతా కూడా క్లీన్ చేసేసాను. సో ఇంకా పండగ కాబట్టి వెండి ఐటమ్స్ అయితే తీసాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది, ఇంకా పూజ అయితే అవ్వలేదు. మా హస్బెండ్ అయితే పూజ చేస్తారు, ఎందుకంటే నాకంటే బాగా మా హస్బెండ్ పూజ చేస్తారు కాబట్టి. సో ప్రస్తుతానికైతే ఇలా ఉంది.
ఇంకా ఫైనల్లీ పూజ అయితే ఈ విధంగా చేశారండి. చూడండి పువ్వులు ఎంత బాగా డెకరేట్ చేసి చేశారో, చాలా బాగా చేశారు.
టిఫిన్ అయితే అయిపోయింది అనమాట. లంచ్ కూడా వండేసాను. సింపుల్గా నేను పప్పు అన్నం అయితే పెట్టేశాను అనమాట. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ కోసం అనమాట. చెప్పాను కదా జుడుము బూరెలు అండ్ గారెల కోసం అనమాట, చప్పటి గారెల కోసం. ఇక్కడైతే రుబ్బుకుంటున్నా. త్వరగా పని అయిపోతే పిల్లలకి రెడీ చేసి నేను రెడీ అవ్వాలి కదా, అందుకనేసి త్వరగా పని అయితే చేసుకుంటున్నాను.
చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నైట్ పూజ కూడా ఉంది కదా అందుకనేసి. సో ప్రస్తుతానికి అయితే రుబ్బుకుంటున్నా, ఎలా వస్తుందో ఏంటో కొంచెం టెన్షన్గా ఉంది, కానీ చేద్దాం. ఒకసారి ట్రై చేస్తే కదా నెక్స్ట్ టైం ఏదైనా మిస్టేక్స్ ఉంటే చేసుకోవచ్చు. అందుకనేసి సరే ఎలా అయినా చేద్దాం అనేసి అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఇది నేనైతే ఏమేమో ప్రయత్నాలు చేస్తున్నాను, అది మంచిగా వచ్చిన వరకు నేను చెప్పినట్టయితే చేయకండి ఫ్రెండ్స్. సో ఇందాక జుడుములు అయితే చూపించాను కదా, అవైతే నేను ఉడకబెట్టుకున్నాను అనమాట. ఒక 4-5 విజిల్లు వచ్చిన వరకు, మరీ మెత్తగా అయిపోకుండా ఈ విధంగా అనమాట. సో ఇప్పుడు ఇందులో వచ్చేసి నేను బెల్లం వేసుకున్నాను, అంటే ఒక గ్లాసు జుడుములకి ఒక గ్లాసు బెల్లం అయితే వేసుకున్నాను. ఇది వచ్చేసి రుబ్బు అనమాట. ఈ రుబ్బులో కూడా నేను బెల్లం వేసుకున్నాను, ఎందుకంటే ఇవి బెల్లం బూరెలు కదా అందుకనేసి ఉప్పు బెల్లం వేసేసుకున్నాను. ఇందులో మిక్సీ పట్టేసుకున్నాను. అండ్ ఇప్పుడు ఇది వచ్చేసి మిక్సీ పట్టాలన్నమాట. ఇది అయిన తర్వాత ఇంకా ఉండలు చుట్టేసుకొని ఇందులో ముంచేసి వెయ్యాలి. చేసిన వరకు ఎలా వస్తుంది అన్నది అయితే తెలీదు, కానీ నా ప్రయత్నం అయితే నేను చేస్తున్నాను. ప్రస్తుతానికైతే మిక్సీ పట్టాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఈ రుబ్బులో ఇప్పుడు అది అన్నది ముంచేసి ఇందులో అయితే వేసుకుంటున్నాను. ఇదైతే నా ఫస్ట్ టైం అండి అసలు, కానీ ఏదైనా ప్రయత్నిస్తే కదా మనకి వస్తుంది. ఏది రాదు అనుకుంటే ఏది రాదు. అమ్మా దేవుడా, వేసినాను ఫ్రెండ్స్. టేస్ట్ ఎలా ఉంటుందో నేను కూడా చూడలేదు కాబట్టి ఇంకా చెప్పలేను టేస్ట్ గురించి. పూజ అంతా అయిన తర్వాత టేస్ట్ అయితే చూస్తాను. సో ప్రస్తుతానికైతే నేను ఈ విధంగా చేసుకుంటున్నాను. ఇలాగో కాదు కూడా నాకు అంత పర్ఫెక్ట్గా అయితే తెలియదు ఫ్రెండ్స్, కానీ నేను చేస్తున్నా చూపిస్తున్నా అంతే. సో ఇంకా ఫైనల్లీ జుడుము బూరెలు ఇవి కూడా మా అమ్మ బలవంతంగా చేస్తున్నానండి. చెయ్యు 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 అన్నదనమాట, ఎప్పుడు నేర్చుకుంటావు ఎప్పుడు నేర్చుకుంటావు అని. అందుకే సరే ఈసారైనా నేర్చుకుందాము అన్నట్లుగా చేశాను. టేస్ట్ ఎలా ఉంటుందో వీళ్ళు తిన్నప్పుడు చూపిద్దాం ఫ్రెండ్స్. కానీ అదేదో కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంది ఫ్రెండ్స్, నాకేదో కొత్తది నేర్చుకుంటున్నాను కదా అనేసి. కానీ తింటే ఇంకా తృప్తిగా ఉంటుంది, చూద్దాం. సో ఫ్రెండ్స్ ఫైనల్లీ బూరెలు అయితే సక్సెస్ఫుల్గా వచ్చేసాయి. సక్సెస్ఫుల్గా నేను ఎందుకంటున్నానంటే ఆల్రెడీ నేను దేవుడికి సైడ్కి పెట్టేసి వీళ్ళ టేస్ట్ చూడమని అండ్ అలాగే నేను కూడా చూసాను, నిజంగా చాలా బాగా వచ్చాయి అనమాట. మా అమ్మ కూడా చేయదేమో అంత బాగా చేశాను. సో ఫైనల్లీ బూరెలు అయితే అయిపోయాయి. ఇవి వచ్చేసి బెల్లం గారెలు అండి. అంటే చూపించు, అంత మంచి చూపించు.
చూడండి చూడండి గారెలు ఫ్రెండ్స్, ఎవరికైనా రాకపోతే నేర్చుకోండి.
ఇవి రావు ఫ్రెండ్స్ నాకు. ఇవి ఏమంటే బెల్లం కాబట్టి జారుగా ఉంటది కదండి, అది ఇలా ఇలా ఎగరేసి వేయడానికి అప్పుడే రాదండి. అది చాలా సీనియర్స్ అయ్యి ఉండాలి అలా చెయ్యాలంటే. సో ప్రస్తుతానికి ఇలా వచ్చింది, కానీ నార్మల్ గారెలు చాలా బాగా వేస్తాను, ఆ రుబ్బు గట్టిగా ఉంటుంది కదా. సో ఇంకా బెల్లం గారెలు దేవుడు మట్టుకండి, దేవుడికి ఉండాలి కదా అన్నట్టుగా అలా చేశాను. ఇప్పుడు వచ్చేసి ఇదిగోండి ఈ రుబ్బుతో ఇప్పుడు చప్పటి గారెలు అండ్ అలాగే
బలి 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 రా బలి.
అంత సీన్ లేదు.
ఫోన్.
ఇప్పుడు వచ్చేసి నేను చప్పటి గారెలు అండ్ అలాగే ఉల్లిగారెలు మా హస్బెండ్ వీళ్ళు అయితే తింటారంట, అందుకనేసి ఇంకా ఉల్లిగారెలు కొంచెం చేసేస్తాను. చప్పటి గారెలు వచ్చేసి దేవుడి కోసం అయితే చేస్తాను. సో ప్రస్తుతానికి అయితే చేస్తున్నాను. వచ్చేసి ఇంకా చప్పటి గారెలు అయితే వేసుకుంటున్నానండి. ఇందాక బెల్లం గారెకి ఎందుకు ఎక్కిరించారంట మా హస్బెండ్, ఇలా ఉండదన్నమాట ముద్ద, అది చాలా పలచగా ఉంటుంది బెల్లం వేయడం వల్ల. సో ఇదనుకోండి, ఇందులో మనం ఎక్స్పర్ట్ అనమాట గారెల్లో.
ఎక్కువ చేసామంటే ఉన్నది పోగలదు, అంతే సింపుల్ అనమాట. గారెలు అయితే వచ్చేసాయి. ఇంకా ఇది ఒక గారెలు అయిపోతే ఇంకా జుడుములు వంకాయ కర్రీ చేయాలి, రసం చేయాలి, అండ్ అలాగే రైస్ పెట్టాలన్నమాట. ఇవన్నీ చేసేసి ఇంకా చక్కగా పూజ అయితే చేసేస్తే అయిపోయినట్టే. ఇంకా పటాకీలు అన్నీ కాలుస్తాం అనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తాం, మిస్ చేయకుండా చూడండి. మళ్ళీ నా వంటలు అయితే అయిపోయి 1 o'clock 12 o'clock నుంచే స్టార్ట్ చేశాను అనమాట. ఇప్పుడు 4:30 అవుతుంది. రండి అన్నీ వండేసాను అనమాట. 4:30కి అంతా నా వంటలన్నీ కూడా అయిపోయి. ఇదిగోండి చప్పటి గారెలు, బెల్లం గారెలు అయితే మరి అడగకండి, ఆ ఫస్ట్ టైం కదా, అది కూడా లూజ్గా ఉంటుంది కాబట్టి నాకు ఇలా వచ్చింది. అండ్ బూరెలు, జుడుం బూరెలు అయితే సూపర్గా వచ్చాయి. అవే కాదులేండి, ఇంక ఇవి ఉన్నాయి అనమాట. అంటే ఫస్ట్ ఇవి దేవుడికి అయితే తీసేసాను, దేవుడి గదిలో పెట్టాను, మీకు చూపిద్దామని చెప్పేసి తెచ్చాను అనమాట. అంటే రైస్ అనమాట, మేము దేవుడికి రైస్ పెడతాం, రసం పెడతాం. అండ్ జుడుములు చూపించాను కదా, జుడుములు కర్రీ అయితే చేశారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి ఆరుదంబలి అంటాం. లాస్ట్ టైం కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, బియ్యం పిండితో చేస్తారనమాట, బెల్లము బియ్యం పిండితో చేస్తారు ఆరుదంబలి. సో ఇవన్నీ కూడా అయిపోయాయండి. ఇప్పుడైతే నాకు నిజంగా చాలా అంటే చాలా కాలు నొప్పులు, ఒళ్ళు నొప్పి అయిందనమాట. ఇన్ని గంటలు నిల్చొని ఉన్నాను కదా, సో కాసేపు అయితే రెస్ట్ తీసుకుంటాను. మేము క్రాకర్స్ తీసుకోవడానికి అయితే ఇప్పుడు వచ్చామండి. జనాలు ఎలా ఉన్నారో చూపిస్తాను పదండి. ఇగోండి జనాలు చూడండి, చుట్టూ జనాలు.
శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number 9700642444. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి. ఇంకా క్రాకర్స్కి మేము కూడా ఎందుకు వచ్చామంటే అంత పని చేసి అలిసిపోయాం కదా, ఇంకా బయటకు వస్తే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అన్నట్లుగా వచ్చాము. ఇంకా మాకు నచ్చిన మేము సెలెక్ట్ చేసుకోవచ్చు కదా అన్నట్లుగా వచ్చామన్నమాట. ఇగోండి ఇవన్నీ తీసుకున్నాం అన్నమాట. ఇంకా చాలా ఎక్కువ తీసేసుకున్నాము, కానీ అన్నీ వద్దని చెప్పేసి ఇంకా కొన్ని మైనస్ అయితే చేసేసాము. అప్పటికి కూడా చాలా ఎక్కువే అయ్యాయండి. ఇంకా ఇక్కడ తీసేసుకొని ఇంక ఇంటికైతే బయలుదేరిపోయాము.
ఫ్రెండ్స్ ఇంకా క్రాకర్స్ అయితే తీసుకుని వచ్చేసాం. ఇదిగోండి ఇక్కడ హెన్షికాకి అయితే రెడీ చేస్తాను అనమాట. హాయ్ చెప్పు, హ్యాపీ Diwali చెప్పు. సో ఇప్పుడు టైం వచ్చేసి 7 అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి ఇంకా దేవుడు అయితే చేసేస్తున్నారనమాట. సో మేమైతే దీపావళికి ఇలా దేవుడికి అయితే ప్రసాదం పెడతాము. ఇవన్నీ నేనే చేశానండి.
ఫైనల్లీ ఈవినింగ్ పూజ కూడా అయిపోయింది. ఇంకా నేను చేసిన వంటలన్నీ కూడా దేవుడికైతే పెట్టేశాను. సో ఈసారి అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. చాలా చక్కగా అయితే జరిగిందనమాట. ఇంకా చూస్తూ ఉండండి, ఇంకా బాగుంటుంది వీడియో.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మేమైతే రెడీ అయిపోయామన్నమాట. క్రాకర్స్ తేవడానికి చాలా లేట్ అయిపోయింది. 7కి అయితే వచ్చాము. ఇంకా 7:30కి అంతా కూడా మొత్తం అంతా కూడా రెడీ అయిపోయింది. పిల్లలు కూడా రెడీ చేసాము. ఇదిగోండి వీళ్ళు కూడా ఈ విధంగా అయితే రెడీ అయ్యారండి. ఎలాగో క్రాకర్స్ కలిస్తే బట్టలు ఎక్కడ పోతాయి అనేసి ఇదిగోండి పాత బట్టలు అయితే వేసుకున్నారు అనమాట.
ఆవిడ కొత్త వంట ఫ్రెండ్స్, నిన్ననే వచ్చింది. సో ఇంకా ఫైనల్లీ పూజ కూడా అయిపోయింది. పూజ అయితే నేను చేయలేదు, వంటలు మాత్రమే నేను చేస్తాను. ఒకసారి ఈ లోపల చూపించండి. సో నేను ఈసారి అయితే చాలా సాటిస్ఫైడ్ అండి. Diwaliకి మనం ఎన్ని రకాలు పెట్టాలో అవన్నీ కూడా నేను చేశాను, నాకు తెలిసినవి.
ప్రజెంట్ బట్టలు కొనుక్కోలేదు.
సో ఇంకా ఫైనల్లీ
ప్రజెంట్ బట్టలు కొనుక్కోలేదు ఫ్రెండ్స్.
పూజ అయితే అయిపోయింది అనమాట. ఇంకా దండం పెట్టేసి క్రాకర్స్ అయితే కాల్ చేస్తే అయిపోతుంది.
అప్పుడే
సో ఇదిగోండి, ఇప్పుడైతే ఇంకా క్రాకర్స్ అయితే కాలుస్తున్నారనమాట. ఎన్ని జరగని దూరమెల్లు దూరమెల్లు. Happy Diwali, happy Diwali.
happy Diwali. ఉండదా? అవును, దూరం పెట్టాను,
పట్టుకో.
తిప్పు చిన్న.
హ్యాపీ Diwali అను.
ఓహో, హ్యాపీ Diwali, happy
హ్యాపీ Diwali.
happy Diwali.
Diwali.
పద.
అసలే నాకు భయము, ఏమవుతుంది.
నీకు పెడతాను, జాగ్రత్త.
హ్యాపీ Diwali.
ఏ దూరం వెళ్ళు.
ఇటు ఆయన
బట్టలు జాగ్రత్త.
కొంచెం అటు ఇటు పెట్టు.
ఆగమ్మా, కాల్చుకుంటాం.
ఏ వెనక్కి వెనక్కి.
లేక పక్కలేరా.
లేక చిన్న, లేక లేక హనీ. Diwali. సంత నీకు భయమా? ఫ్రెండ్స్ చక్కగా పూజ అయిపోయింది. బయట క్రాకర్స్ కాలుస్తున్నాము. ఫుల్గా వర్షం అయితే వస్తుందండి. అసలు బ్యాడ్ లక్ అనుకుంటే అన్ని క్రాకర్స్ తీసుకున్నాము, కానీ కొన్నే కాల్చామన్నమాట. వర్షం తగ్గిపోతే మళ్ళీ స్టార్ట్ చేస్తాం. సో ఇంకా ఆకలేస్తుందని చెప్పేసి వీళ్ళైతే డిన్నర్ అయితే చేసేస్తూ ఉన్నారనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఇప్పుడు తినేసి ఇంకా అక్కడికైతే బయలుదేరుతాం. వర్షం తగ్గితే కనుక ఫుల్గా కాల్చాలి ఫ్రెండ్స్. ఇంకా దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదమే మేమైతే ఇప్పుడు తింటూ ఉన్నాం అనమాట. సో ఫస్ట్ టైం నేనైతే బూరెలు బెల్లంగాలు చేశాను. ఎలా ఉన్నాయో చెప్పండి.
బాగాలేవు.
బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఇది బాగాలేవంట, మొత్తం తింటున్నాడు ఫ్రెండ్స్, మొత్తం ఖాళీ చేస్తున్నాడు, బాగాలేదంట. చెప్పు, ఏదో చెప్పబోతున్నా.
మీరు తప్పితే ఇంకేం లేవు.
బాగుందని చెప్తే ఒక బాధ, బాగలేదని చెప్తే ఒక బాధ.
ఏ
బాగలేదంటే మళ్ళీ చేసేస్తావు, బాగలేదన్నా నేర్చుకుంటావు. వాళ్ళు ఏం చేసేది, పర్లేదు యావరేజ్.
ఏదో ఫ్రెండ్స్ ఇంకా చేశాను చూడండి ఫ్రెండ్స్, మంచి చేశాను.
చాలా ఇష్టం ఇది
తింబలం అంటాము కానీ ఎవరు ముట్టట్లేదు ఫ్రెండ్స్.
మా తమ్ముడికి, చాలా ఇష్టము. అలాంటిది ఆడే ముట్టట్లేదు ఇది. నీకు ఇష్టం కదా సంతో, నీకు
సార్స్ సార్స్ వెళ్ళే కదా.
ఇగో నాకు ఇష్టం లేదు, అందరు తెలుసు, మా చుట్టాలు అందరూ తెలుసు. నాకు ఇష్టం, వీడికైతే ఇష్టమేనంటే. ఓకే ఓకే, నాకు ఇష్టం ఫ్రెండ్స్.
తీసేస్తున్నాడు. సో ప్రస్తుతానికైతే ఈ విధంగా కానిస్తున్నాం ఫ్రెండ్స్. ఇంకా తినేసి అక్కడికైతే వెళ్ళేసి మళ్ళీ క్రాకర్స్ అయితే స్టార్ట్ చేస్తాం.
వీడికి అంబలి జావా అంటే ఇష్టం ఫ్రెండ్స్. నీకు నాకు అలా నచ్చవు, తీపి నచ్చదు అనమాట.
వీడికి అలాంటి బూర్లు అంటే ఇష్టం ఫ్రెండ్స్.
అది
బూర్లు, గారెలు, అంబలి, జావా అలాంటివి ఇష్టం అనమాట.
నేను ప్రెగ్నెంట్ కాదు.
నాకు ఓన్లీ మసాలా గారెలు లేదా కారం గారెలు మాత్రం ఇష్టం.
ఓకే, కారం గారెలు కూడా చేశాను ఫ్రెండ్స్, అప్పుడే తినేస్తారు అనమాట.
ఇవన్నీ కూడా నాకు ఇష్టం.
సో ప్రస్తుతానికైతే మేము ఈ విధంగా కానిస్తున్నాం మీకు. సో ప్రస్తుతానికైతే వాళ్ళు జోకులు వేసుకుంటూ ఉన్నారనమాట. ఇష్టం అనేసి అతనికి ఇష్టమని అంటున్నారు కానీ అన్ని తినేస్తున్నాడు ఫ్రెండ్స్ మా హస్బెండ్ అయితే. ఇంకా ప్రస్తుతానికైతే ఏడు తినలేదటే బూరెలు తినలేదు ఖచ్చితంగా.
నిజంగా చెప్పు, తిన్నానా? నేను తినలేదు, నిజంగా తినలేదు, తినలేదు, నిజం తినలే, ప్రామిస్ తినలే.
మానే బూరి తినలే, ఒక్కడు కూడా తినలే పక్క.
బూరెలు తినలేదు అప్పుడు తినేదాన్ని. ఈరోజు తిన్నావా చెప్పు.
మరి అదే మరి.
తినలేదు. అరే టేస్ట్ చేయండి అప్పుడు నాయన, దంతా లాస్ట్ మరి ముట్టలేదు దగ్గర వెళ్ళలేదురా.
ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈ విధంగా అయిపోయింది, తింటున్నాం.
హ్యాపీ దీపావళి.
సో మా ఇంటి దగ్గర అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు వర్షం వస్తుంది, వర్షం ఆగుతుంది అనేసి వెయిట్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే క్రాకర్స్ అన్ని కాల్చాలి కదా అందుకనేసి. ఇంకా వీళ్ళైతే ఇంక భోజనం చేయలేదు, మేము చేసి వచ్చాం. కానీ ఇక్కడ మళ్ళీ తింటాం అనమాట. నేను కొంచెమే తినేసి వచ్చాను, ఇక్కడ కూడా టేస్ట్ చూడాలి కదా అందుకనేసి.
తర్వాత మాకు కూడా అక్కడ నచ్చదు అనమాట.
తిన్నాను ఫ్రెండ్స్. సో ఇంకా ఇప్పుడైతే క్రాకర్స్ అయితే కాల్చాలి. ప్రస్తుతానికి ఇది మా డ్రెస్సులు ఎలా ఉన్నాయో చెప్పండి ఫ్రెండ్స్, బాగున్నాయి కదా?
మా డ్రెస్సులు బాగున్నాయి ఫ్రెండ్స్.
అతనికి కాదండి, మా ముగ్గురు బాగున్నాయి కదా. మేమైతే అనూస్ కలెక్షన్ లో తీసుకున్నాం, చాలా బాగున్నాయి, అంటే కంఫర్ట్ గా ఉన్నాయి అనమాట వేసుకోవడానికి కూడా. సో ఇంకా ప్రస్తుతానికి ఇది చూస్తుండండి.
ఈ 3 అవుట్ఫిట్స్ కూడా అనూస్ కలెక్షన్స్ ఇన్స్టా పేజ్లోనే తీసుకున్నామండి. అస్సలు మిస్ అవ్వకండి, చాలా బాగుంటాయి వీళ్ళ కలెక్షన్. సో ఇలాంటి లెహెంగాసే కానివ్వండి, రెడీమేడ్ డ్రెస్సెస్, శారీస్, పట్టు శారీస్ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్గా అయితే ఉంటుందండి వీళ్ళ పేజ్లో. అండ్ వీళ్ళ దగ్గర స్పెషల్ ఏంటంటే చెన్నూరి సిల్క్ శారీస్ అండి. చాలా అంటే చాలా స్పెషల్ వీళ్ళ పేజ్లో. సో నేను డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను, ఒక్కసారి పేజ్ని అయితే ఫాలో అవ్వండి. అండ్ అలాగే వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తాను, లింక్లో కూడా జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది కలెక్షన్, చాలా రీజనబుల్ కాస్ట్కి అయితే ఉంటుంది, తప్పకుండా మిస్ చేయకుండా తీసుకోండి.
ఇదిగోండి ఇక్కడైతే క్రాకర్స్ అవుతూ ఉన్నాయి. బాబుని అయితే బొజ్జ పెట్టేశాను అనమాట, ఫుల్ నిద్ర వస్తుందని చెప్పేసి క్రాకర్స్ అయితే తీస్తున్నారు.
అయిపోయింది. హ్యాపీ పక్కరా
ఇంచికా నువ్వేమో అలా
దగ్గరికి వెళ్ళు.
ఫ్రెండ్స్ ఇప్పుడు 10,000 వాళ్ళ అయితే పెడుతున్నారు. ఇప్పటి వరకు వాళ్ళిద్దరూ ఈ లైటింగ్స్ అయితే పెట్టారు, ఎంత బాగుంది చూడండి. ఇప్పుడు ఇది పెట్టబోతున్నారు. ఇదిగోండి ఇప్పుడు 10,000 వాళ్ళ చేస్తున్నారు. ఆ ఎన్స్కా పేలుస్తుంది ఇది.
ఇక్కడ
అయిందా? పెడుతున్నారా? 10,000 వాళ్ళ పెడుతున్నారు ఫ్రెండ్స్. చినుకులు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి ఫ్రెండ్స్. ఏ హెనీ వచ్చి చిన్న ఇప్పుడు 10,000 వాళ్ళ అయ్యింది కదా, ఇదేంటి 5,000 వాళ్ళ. ఇప్పుడు 5,000 వాళ్ళ ఇది అయిన తర్వాత కూడా కార్లో చూడండి ఫ్రెండ్స్ ఇంకెన్ని ఉన్నాయో.
ఏంటి పైకి వెళ్తుంది.
సూపర్ ఉంది అది. అబ్బా తీస్తారు.
మామూలు వీడియో చిన్న దగ్గర మొక్క ఏనుగుతుంది అడిగి చూడు.
ఏ భయం అయితే వద్దు ఎందుకు.
అసలు ఆడికి తమ్ముడు తీరా అంతసేపు ఓడిపోతున్నారు మరి చెప్తాను నువ్వు.
ఫ్రెండ్స్ ఇప్పుడు ఏమో పెట్టారు ఫ్రెండ్స్ వీళ్ళు, పెద్ద బాంబే షార్ట్స్.
బాంబు కాదు షార్ట్స్.
ఓకే.
ఫైనల్లీ మా Diwali పండుగ అయితే ఇంత బాగా సెలబ్రేట్ చేసుకున్నామండి. అండ్ మా అవుట్ఫిట్స్ గురించి అయితే చెప్పాను కదండి, అనూస్ కలెక్షన్స్ అని ఇన్స్టా పేజ్లో తీసుకున్నాము. అస్సలు మిస్ అవ్వకండి, మీరు కూడా హ్యాపీగా తీసుకోండి. అండ్ అలాగే గురువుగారి గురించి కూడా చెప్పాను కదండి, మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఈ గురుగారికి అయితే కాంటాక్ట్ అవ్వండి. Bye bye.